హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నా పేరు రమేష్, మాది పల్లెటూరు. నాకు ఒక పిన్ని ఉంది, పేరు విజయ. బాబాయ్ దుబాయ్లో ఉంటాడు. పిన్నికి ఇద్దరు పిల్లలు, రాము ఇంటర్, సునీత ఎయిత్. దుబాయ్లో బాబాయ్లో ఉండడంతో నేను నైట్ అక్కడే పడుకుంటా. మా పిన్ని చాలా అందంగా ఉంటుంది. కావాలంటే అప్పుడప్పుడు చాలా అందాలు చూపించేది. ఒకరోజు నైట్ బాత్రూమ్కి వెళ్దామని లేచాను. మా పిన్ని రూమ్లో నుంచి ఏదో మూలిగిన సౌండ్స్ వచ్చింది. వెళ్ళి చూస్తే పిన్ని అదేదో చేసుకుంటూ ఉంది ఒక్కతే. మళ్ళీ అలానే చేస్తుంది. ఆ సౌండ్స్ చూసి నేను అక్కడే ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ పిన్ని డబుల్ మీనింగ్ మాట్లాడుతుంది. అప్పుడు నాకు అర్థమైంది పిన్నికి నాతో అలా చేయాలని ఉంది. అదే రోజు నైట్ పడుకున్న నిద్ర పట్టలేదు. పిన్ని రూమ్కి వెళ్ళాను. నన్ను చూసి లేచి, ఏంటి రమేష్ ఈ టైంలో వచ్చావు అని అడిగింది. నిద్ర పట్టట్లేదు పిన్ని అన్నాను. టీవీ చూద్దాం పదా అని అంది. హాల్లోకి వచ్చాము. నైట్ కాబట్టి టీవీలో అన్నీ వేరే వేరే ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. ఛానల్ చేంజ్ చేస్తే పిన్ని రిమోట్ తీసుకొని అదే ఛానల్ పెట్టింది. చూస్తూ చూస్తూ మెల్లిగా నా పక్కన జరిగింది. 15 మినిట్స్ తర్వాత నాతో తొడపై చేయి వేసింది పిన్ని. ఏంటి పిన్ని అన్నాను. తప్పు లేదు కదా అని అలాగే ఎక్కడెక్కడో చేతులు వేస్తుంది. అప్పటికే మా తమ్ముడు లేచి ఉన్నాడు. నా ముందుకు వచ్చి అలాగే చేస్తూ ఉంది. నన్ను చూసి, ఏంటి రమేష్, నేను బాలేనా, ఎందుకు అలా ఆశ్చర్యంగా చూస్తున్నావు అంది పిన్ని. పిన్ని నన్ను రమేష్ గట్టుగా కదులుతుంది. ఆగలేక నా లుంగీ లాగింది. అలాగే నాకు ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. తను ఏంట్రా ఇలా ఉన్నావు, ఏం తిని పెంచుతున్నావు అని అంటుంది. కానీ నాకేమో ఏం తోచట్లేదు. పిన్ని ఏంటి ఇలా చేస్తుంది అనుకున్నా. పిన్ని తన వయసు వాళ్ళతో మాత్రమే కాదు, పడుచు పిల్ల కన్నా చాలా అందంగా ఉంటుంది. పిన్ని బాడీని అలా చూస్తూ ఉండిపోయాను. పిన్ని కూడా నన్ను ఎక్కడెక్కడో చేతులు వేస్తూ ఉంది. అలా పిన్నితో ఆ పని కానిస్తూ ఉన్నాము. కానీ ఇంకా నమ్మశక్యం కావడం లేదు. పిన్ని ఇలాంటి ఆలోచనలో ఉంటుందని అనిపించడం లేదు. పిన్ని జరుగుతున్న దాంతో టోటల్గా ఎంజాయ్ చేస్తుంది. నాకు స్వర్గంలో ఉన్న భావన కలిగింది. పిన్నిని అలా చూస్తుంటే ఒక సైడ్ సిగ్గు వేస్తుంది, కానీ మరో సైడ్ హ్యాపీగా ఉంది.
ఇంకా పిన్ని, అరే మీ బాబాయి దుబాయ్లో ఉన్నాడురా, నాకు ఏ రకమైన సుఖం లేదు, కానీ ఏం చేయాలి, నా ఫీలింగ్స్ ఎన్ని రోజులు దాచుకోవాలి, నాకేం అర్థం అవ్వట్లేదు, నాకు ఆ ఫీలింగ్స్ చాలా ఉన్నాయి, కానీ ఏం చేయను, ఏం చేయలేకపోతున్నాను, కానీ నువ్వన్నా అర్థం చేసుకొని నా ఫీలింగ్స్ని నాకు ఏదో రకంగా చెయ్యరా అని పిన్ని అంటుంది. నేనేం చేయగలను, ఇంకా కానిద్దామని పని ప్రొసీడ్ అయ్యాను. ఆ మధ్య మధ్యలో పని జరుగుతున్నప్పుడు పిన్ని నాతో మాట్లాడుతూ ఉంది. ఏరా ఎలా ఉన్నాను, మీ బాబాయ్ ఇంత అందమైన అమ్మాయిని వదిలేసి దుబాయ్ వెళ్ళాడు, ఇంకా ఏం చేయమంటావు, ఆర్థిక పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి వెళ్ళాడు, కానీ నా పరిస్థితి మాత్రం అర్థం చేసుకునే మగాడే లేడు, ఏం చేయమంటావు, ఫీలింగ్స్ ఎన్ని రోజులను దాచుకోమంటావు, నేను మనిషినే కదా, నాకు ఫీలింగ్స్ ఉంటాయి కదరా అని పిన్ని అంటుంది. ఒక సైడ్ పిన్ని చెప్తున్న మాటలకి నాకు చాలా బాధ వేస్తుంది. అలాగే ఒక సైడ్ పిన్ని కదా, తల్లి తర్వాత తల్లి లాంటిది, ఇలాంటి పనులు చేయడం తప్పు అని ఒక సైడ్ అనిపిస్తుంది. ఏం చేయను, వయసులో నేను కూడా ఉన్నాను. ఇంకా ఆ రకంగా పిన్ని అంత పిన్ని నా దగ్గరికి వచ్చేసరికి వయసులో ఉన్నవాళ్ళు ఎవరైనా ఊరుకుంటారా? ఆ పని మాత్రం కానిస్తూనే ఉన్నారు. కానీ పని జరుగుతూనే ఉంది, మా మాటలు అలాగే జరుగుతూ ఉన్నాయి. పిన్ని నన్ను చాలా బాగా అందులో మునిగి తేలి ఉన్నావు కదరా, నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నావు, ఇంత బాగా ఎలా నేర్చుకున్నావు అని పిన్ని అంటుంది. నాకు మాత్రం ఎప్పుడూ అనుభవం లేదు, ఇదే నాకు మొదటి అనుభవం. కానీ అప్పుడప్పుడు కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం కదా, అలా నాకు ఆ రకమైన అనుభవం వల్లనే ఇలా ప్రాక్టికల్గా చేస్తున్నాను. ఇంకా పిన్ని తన స్టోరీ చెప్పుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఆ పని కానిస్తూనే ఉంది. ఇంకా నేను తనని ఓదార్చుకుంటూ కూడా ఒక సైడ్ ఓదారుస్తూనే ఒక సైడ్ పని కానిస్తూనే ఉన్నాను. కానీ పిన్ని వల్ల నేను చాలా సంతోషపడ్డాను. నా వల్ల కూడా పిన్ని బాబాయ్ లేడు కాబట్టి నాతో ఆ పని కానివ్వడం వల్ల తను కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇద్దరం చాలా సంతోషంగా ఉన్నాము. ఆ రోజు మేము 3-4 సార్లు పని కానిచ్చాము. ఇంకా ఆ రోజు నుండి పిన్ని నాకు చెప్పింది, అరే నాకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు, అలాగే నీకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు నేను నీకు సుఖాన్ని ఇస్తా, నువ్వు నాకు అలాగే ఇవ్వాలి, మనిద్దరం చాలా సంతోషంగా ఉండాలి, కానీ ఈ విషయం ఎవరికి చెప్పకూడదు అని పిన్ని నాకు గట్టిగా వార్నింగ్ ఇస్తూ నవ్వుకుంటా చెప్పింది. ఇంకా నాలాంటి వయసులో ఉన్న కుర్రవాడికి ఇంతకన్నా మంచి ఛాన్స్ ఏముంటుంది చెప్పండి. అలాగే అని నేను అనేసాను. అప్పటి నుండి మేము కావాల్సినప్పుడల్లా మేము కలుసుకునే వాళ్ళము, మా కోరికలు తీర్చుకునే వాళ్ళము. ఇంకా పిన్ని చాలా సంతోషించేది. పిన్ని కోరికలన్నీ తన అనుభవాలన్నీ నాతో పంచుకుంటూ పని కానిస్తూ ఉండేది. నేను కూడా బాబాయ్లోని లోటు పిన్నికి తీర్చేవాడిని. పిన్ని దానికి ఎంతో హ్యాపీగా ఉండేది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.